గోనెగండ్ల మండలం గంజిల్ల గ్రామ సర్పంచ్ టి రాముడు అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచాడు. గ్రామంలోని మారెమ్మవ్వకు 1,00,000 రూపాయలు, అలాగే చర్చికి 50,000 రూపాయలు, మొత్తంగా 1,50,000 రూపాయలు విరాళంగా చెల్లించాడు. ఈయనను అందరూ అభినందించారు. తాను ఎన్నాళ్ళు బతికానని కాదు, ఎలా బతికాడో తెలుసుకోవాలని, మంచి కోసం ఎంత దూరమైనా వెళ్తానని ఆయన తెలిపారు. జర్నలిస్ట్ టైం, గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
మానవత దృక్పథంతో, ఒక సేవా దృక్పథంతో తాను స్వయంగా విరాళంగా మా గ్రామ చర్చికి 50,000 రూపాయలు మా పెద్దలకి అందజేయడం జరిగింది. ఆ విధంగా ఇంకా ఎంతో కార్యక్రమాలను గ్రామంలో చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా ఉన్నాయి. ఆయన ఉన్నటువంటి మంచి దృక్పథంతో కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాడు కాబట్టి మా ఎస్సీ కాలనీలోని ప్రజలు, పెద్దలు ఆయన అడుగుజాడల్లోనే నడవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక పని ఇది అబద్ధమా, ఇది నిజం అనేటువంటిది ఆయన చేతుల రూపంలో నిరూపిస్తున్నాడు కాబట్టి అది మేమందరూ మంచిదని నిర్ణయించుకొని మేము ఆయనటువంటి మార్గంలోన అదేవిధంగా చెప్తున్నటువంటి విషయాల పట్ల కూడా మంచి ఒక ఉన్నత దృక్పథంతో ఉన్నాము.
ప్రజలందరికీ ఉన్నతంగా సేవా దృక్పథంతో పనిచేస్తున్నారు. ఈ సర్పంచ్ రాములు గారు ప్రతి ఒక్క విషయంలో కుల మత భేద తేడా లేకుండా పనిచేస్తున్నారు. ముఖ్యంగా మాకు ఎస్సీ కాలనీలో సపరేట్ చర్చి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. మాకై వాళ్ళ సేవా దృక్పథంతో మాకు 50,000 రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. తిరుమల రెడ్డి గారు కూడా 30,000 రూపాయలు విరాళం జరిగింది. ముఖ్యంగా మళ్ళీ అక్కడ మాకు అడవిలో మారమ్మ గుడి కోసం ఏర్పాటు చేసుకోవడానికి పెద్దలందరి నిర్ణయం ప్రకారం వాళ్ళని విరాళం అందుకొరకు కూడా విరాళం 1,00,000 రూపాయలు సర్పంచ్ రాములు గారు ఇవ్వడం జరిగింది.
మన గ్రామ పెద్దలు తిరుమలరెడ్డి గారికి, కార్యకర్తలకి, మన మీడియా మిత్రులకి అందరూ నా నమస్కారాలు. ఇక్కడ ముఖ్య సమావేశం ఏమంటే, మా వాళ్ళు ఫస్ట్ ఇక్కడ గుడి మేరమ్మ దగ్గర ఒక పాత గుడి ఉండేది. అక్కడ గుడి నిర్మించుకుందామని చెప్పి కొంతమంది పెద్దలు నా దగ్గరకు వచ్చింటే నా ఆర్థిక సాయం <clears throat> 1,00,000 రూపాయలు ప్రకటించినాను. అదేవిధంగా ఎస్సీలు మన రామన్న ఇంతకుముందు మాట్లాడిన పిల్లోడు స్థలము నా స్థలంలో వాళ్ళు చర్చి నిర్మించుకుంటాము, కొత్తది మా ఏరియాలో దొవ్వు అవుతుంది మాకని చెప్పి అనుకుంటే అక్కడ ఒక 50,000 ఇచ్చినాను. ఇవల్ల <clears throat> ఎందుకు చెప్తున్నామంటే మా గ్రామంలో <clears throat> వాళ్ళ మేగులు అంటే వాళ్ళ మంచి కోరికలకే మనము సర్పంచ్గా ఉన్నాం కాబట్టి వాళ్ళ నష్ట కష్టాలు మన మీద బాధ్యత ఉన్నారు కాబట్టి మన ఆర్థిక సాయం చేసినాము. అదేవిధంగా <clears throat> ఇంతకుముందు ఇక్కడ ఐకొండల గుడిగారిన గ్రావెలి పిల్లడు 40,000 ఇచ్చినాను. అక్కడ సుభాన్ స్వామి ఒక కమ్యూనిటీ హాల్ ఆయన పెద్ద ఒక 10-15 లక్షలు పెట్టి నిర్మించుకుంటే మేము ఏదో చిన్న ఉడత సాయం లేకుండా 40,000 ఇచ్చినాను. అక్కడ బండల పోటీలు నెల పూజ కార్యక్రమంలో ఒక 30,000 ఇచ్చినాను. ఇక్కడ శ్మశానం విషయంకి వస్తే మా ఊర్లో దాదాపు అంటే 6,000 జనాభాలు ఉన్నారు. 6,000 జనాభా గాను 6 గుంతలు ఉన్నాయి. దానికి ఏదైనా మింద మింద వాళ్ళు అనారోగ్యంతో చనిపోతే అక్కడ శవం మురక ముందే <clears throat> దేవేసి గడ్డకి పెట్టేవాళ్ళు. కాబట్టి ఒక 20 సెంట్లు వేరే ఆయనకి ఇచ్చి ఎకరన్నర తీసుకున్నాము. దానికి కూడా ఎమ్మెల్యే గారు ఆశీస్సులతోన ఆయన మాకు ఆ స్థలం సరిపోదు, నాకు ఇంకా డబ్బులు కావాలంటే ఎమ్మెల్యే గారు నాను ఇద్దరు కలిసి 2 లక్షలు ఇచ్చినాము. అది గుంత ఉండే ఒకప్పుడు సుబ్బారెడ్డి కాంట్రాక్ట్ పట్టినప్పుడు మా ఊరు ఆర్ఎంబి రోడ్డు తోలుకుంటే గుంత ఉంటే 900 ట్రిప్పులు మున్న తోలినాము. అదేవిధంగా దానికి 900 ట్రిప్పులు గాను 3 లక్షల డబ్బులు. ఇప్పుడు నన్ను చెప్పిన వల్ల దాదాపు అంటే నా పరిపాలనలో 3 ఏళ్ళు నాను సర్పంచ్ గారి లింగమ్మ కుమారుని, అదేవిధంగా 7 లక్షలు నా సొంత కష్టం డబ్బులతో ఇచ్చిన విరాళాలు ఇవి. ఎందుకు ఇచ్చినానంటే నాకు ఊరికి పెద్దరికం కట్టిపెట్టారు కాబట్టి వాళ్ళు మేలు నష్టాలు మన మీద భారం వేసి పెడతారు కాబట్టి ఆ పెద్దరికం కట్టినప్పుడు మనం ఆలోచించి నిర్ణయం తీసుకోకపోతే వస్తుంది. కాబట్టి అదేవిధంగా మంచి పనులు చేయాలంటే కొన్ని ఊర్లో ఇప్పుడు నాకు గొప్ప చెప్పను, ఏ సర్పంచ్ అయితే కూడా ఇంతవరకు ఇన్ని విరాళాలు ఇచ్చారనే ఇవ్వలేదు. ఎందుకు ఇస్తున్నానంటే నన్ను ఈ పొద్దు పెద్దరికంలో కూర్చోబెట్టారా. తిరుమల రెడ్డి నాకు రాజకీయాలు లేను, మా తిరుమల రెడ్డి నన్ను సర్పంచ్గా తెచ్చాడే. ఆ తెచ్చినప్పుడు <clears throat> ఒకటి అంటుంటే జగనన్న ఎన్నాళ్ళు బతికే ముఖ్యం కాదు, ఎలా బతికమనేది ఇంపార్టెంట్. మనం చేసినప్పుడు 4 పనులైనా మనం గుర్తుండిపోవాలనేది నా ఉద్దేశము, నా సంకల్పము. కాబట్టి <clears throat> ఇవల్ల ఎందుకు డబ్బులు ఇస్తున్నాను, నాకు అసలు అవసరం ఏమొచ్చా, నా ప్రజలు ఇబ్బంది పడకూడదు, నా ప్రజలు కోరికలు నా కోరికలు కాబట్టి ఈ విరాళం ఇస్తున్నాను.